నమస్తే friends, global man of masses N T R మీద అభిమానం రెండు తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకు వెలకట్టలేనంత ఒక అభిమానం భక్తిగా మారుతుంది. దేవర మూవీ సక్సెస్ తర్వాత ఈ అభిమానం, ఈ భక్తి అనేది రెట్టించిన ఉత్సాహంతో అభిమానులు ఆ రేంజ్లో అభిమానం చూపెడుతున్నారు. మొన్న మధ్యలో దాదాపు కర్నూలు డిస్టిక్ నుంచి, అనంతపూర్ డిస్టిక్ నుంచి ఎన్టీఆర్ను కలవనికే పది రోజుల పాటు పాదయాత్ర చేసి ఎన్టీఆర్ను ఎలాగైనా కలవాలని ఎన్టీఆర్ను కలిసి ఇద్దరు అభిమానులు, ఆ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఎన్టీఆర్ను కలిసిన వీడియో చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. మా అభిమానం ఎన్టీఆర్ మీద వెలకట్టలేము, ప్రపంచానికి చూపెట్టాలనుకున్నారేమో కానీ అభిమానులు చాలా వరకు చాలా డిస్టిక్ల నుంచి పాదయాత్ర చేస్తూ ఎన్టీఆర్ ఇంటికి బయలుదేరి వస్తున్నారు. నిన్న కూడా నందికొట్కూరు కర్నూలు డిస్టిక్ నుంచి రవి, శివ అనే ఎన్టీఆర్ అభిమానులు ఐదు రోజుల పాటు పాదయాత్ర చేసి నిన్న ఎన్టీఆర్ ఇంటికి చేరుకోవడం జరిగింది. వీళ్ళ అభిమానం నిజంగా వెలకట్టలేము. ఒకరి మీద అభిమానం పెరిగితే ఈ రేంజ్లో ఉంటుంది, ఒక భక్తిలాగా మారుతుందా అన్నదానికి చాలా అభిమానులను ఇన్స్పైర్. కానీ ఎన్టీఆర్ టీము ప్రకటించింది, ప్రజెంట్ ఎన్టీఆర్ హైదరాబాద్లో లేడు, ఎవ్వరు పాదయాత్ర చేసుకుంటే ఏ అభిమాని రావద్దు, వార్ షూటింగ్లో ఎన్టీఆర్ ముంబైలో ఉన్నాడు, మీరు ఎంతో కష్టపడి అభిమానంతో వెలకట్టలేనంత అభిమానంతో మీరు పాదయాత్ర చేసి వస్తే ఎన్టీఆర్ను మనం ప్రేమించే నాయకుణ్ణి కలవలేకపోతే, ప్రేమించే నటుణ్ణి మనం చేరుకోలేకపోతే ఆ బాధ అనేది చాలా వెల ఆ బాధ ఎవరు తీర్చలేరు. అందుకే మీరు ఎవ్వరు రావద్దని ఎన్టీఆర్ టీం కూడా ప్రకటించడం జరిగింది. కానీ అభిమానులు మాత్రం ఎవ్వరు ఏమి చెప్పినా వినట్లేదు, వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. నిజంగా అభిమానం మీ దగ్గరే ఉంచుకోండి, కానీ ఎన్టీఆర్ లేనప్పుడు మీరు ఇంత దూరం నుంచి కష్టపడి వచ్చిన తర్వాత మీ కష్టానికి ఎన్టీఆర్ను కలవపోతే అది వృధా అవుతుంది, రావకండి అనేది నా రిక్వెస్ట్ కూడా. అభిమానం అనేది పలు సందర్భాల్లో చూపించుకోవచ్చు. ఇలా ఎన్టీఆర్ లేనప్పుడు ఇంటి దగ్గరకు వస్తే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది, కలవలేకపోయానేమో నా అభిమానులను ఇంత దూరం నుంచి వచ్చిందనేది ఎన్టీఆర్ కుటుంబ సభ్యులకైనా కానీ ఎన్టీఆర్కైనా కానీ చాలా బాధ అనిపిస్తుంది. కానీ నిన్న అభిమానులు అయితే దాదాపు ఇరవయో తారీఖు వెళ్ళి నిన్న ఇరవై ఐదు అంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఐదు రోజుల పాటు నడక నందికొట్కూరు నుంచి నడిచారంటే దేవర మూవీ సక్సెస్ తర్వాత ఈ అభిమానం, ఈ భక్తి, ఈ ప్రేమ, ఈ యొక్క భగవంతుడు భక్తిలాగా మారిపోయారు కొందరు అభిమానులు అయితే. ఇంకా వాళ్ళని ఏమంటావు, ఎంతమంది చెప్పినా కానీ ఎన్టీఆర్ను కలిస్తే చాలు లైఫ్లో అనుకునే అభిమానులు రెండు తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నారు. చాలామంది ఇంకా పాదయాత్ర చేసుకుంటూ వస్తూనే ఉన్నారంట. Thank you so much. అభిమానులు ఇలా పాదయాత్ర చేసుకుంటూ ఎన్టీఆర్ ఇంటికి రావడం కరెక్టేనా రైటేనా అనేది మీరు కామెంట్ రాయండి. Thank you so.